అందరికీ నమస్తే. ఆంధ్ర నాయక శతకంలో తర్వాత పద్యాన్ని చూద్దాము. అయవారు చదివించినట్లుగా చదువక మరి కొట్టి తిట్టగా వెరపుగొనక తనయుడెంతో పరధ్యానంబుగానున్న తండ్రి వల్లని జెప్పతగడె ధాత్రి నీకు కోపం బేమి నృహరి రూపంబున స్తంభంబులో పుట్టి చటుల నేత్ర దంష్ట్రా నఖప్రభ దహన కీలల బోలి భగ్గురనంగ పైబడి హిరణ్యకశిపుతును మాడి ప్రహ్లాదు కరుణనేలి తందరికసహ్యమయ్యే నిన్నపుడే కనగా చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో నృసింహావతారాన్ని వర్ణిస్తున్నాడు కవి. అయితే నృసింహావతారాన్ని కూడా ఎలాగా చమత్కారంగా చెప్తున్నాడో చూడండి. అయవారు చదివించినట్లుగా చదువక మరి కొట్టి తిట్టగా వెరపు గొనక. హిరణ్యకశిపుడు రాక్షసరాజు. అయితే అతడు విష్ణుకి విరోధి. అతని తమ్ముడైన హిరణ్యాక్షుని వరాహావతారం ఎత్తి సంహరించాడు కదా, అందుకని ఇంకా కోపం ఆ విష్ణు అంటే. అందుగురించి ఏం చేశాడంటే బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి, ఎంతో కఠినంగా తపస్సు చేసి కొన్ని వరాల్ని సంపాదించాడు. ఆ వరాలు ఎటువంటివి అంటే, ఆ వరాల వల్ల అతనికి చావు అనేది ఇంకా రాదనమాట. అంటే రాత్రి చావకూడదు, పగలు చావకూడదు, ఇంట్లో చావకూడదు, బయట చావకూడదు, భూమి మీద చావకూడదు, ఆకాశం మీద ఉండగా చావకూడదు, అస్త్రాలతో చావకూడదు, శస్త్రాలతో చావకూడదు, నీటిలో చావకూడదు, అగ్నిలో చావకూడదు. ఇలాగా మొత్తం చావు ఎన్ని రకాలుగా వస్తుందో అన్ని రకాలుగా కూడా రాకూడదు అనే వరం తీసుకున్నాడు. దాంతో చెలరేగిపోయాడు. చెలరేగిపోయి ముల్లోకాల్ని జయించి అందరినీ తన అదుపులో పెట్టుకుని, అష్టదిక్పాలకుల్ని కూడా తన అదుపులో పెట్టుకుని, ఇంకా విష్ణువుని కూడా సంహరించాలనే ఉద్దేశంతో వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ విష్ణుమూర్తి కనబడలేదు హిరణ్యకశిపుడికి. అయితే విష్ణువు పారిపోయాడు, నాకు భయపడి అనుకున్నాడు. అనుకుని వచ్చేశాడు. వచ్చి రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. కానీ మనసులో విష్ణువు ఎప్పుడైనా కనిపిస్తే అతని మీద పగ సాధించాలనే కోరికైతే ఉంది, కానీ ఎక్కడా కనపడటం లేదు విష్ణువు. ఆ సమయంలో ఏం జరిగిందంటే, ఇతనికి ఒక కుమారుడు కలిగాడు, ప్రహ్లాదుడు అతని పేరు. ఈ ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణు భక్తి పరుడు. ఆయన గర్భంలో, అంటే లీలావతి తల్లి అతనికి, ఆమె గర్భంలో ఉన్నప్పుడే నారాయణ మంత్రాన్ని నారదుడి ద్వారా విని దానినే మననం చేసుకుంటూ ఎప్పుడూ ఉండేవాడు అనమాట. ఆ రకంగా అతను విష్ణుభక్తి కలిగి ఉండడం హిరణ్యకశిపుడికి నచ్చలేదు. నచ్చదు కదా, తను చెప్పిన మాట కుమారుడు వినటం లేదని. అందుగురించి కొన్నాళ్ళు చూశాడు. చూసినప్పుడు ఏం జరిగిందంటే ఇతడు ఎప్పుడూ ఆ విష్ణువునే తలుచుకుంటూ అతడితోటే ఆడుతున్నట్లుగా పాడుతున్నట్లుగా ఊహించుకుంటూ కాలాన్ని గడుపుతుంటే చూసిన వాళ్ళందరూ కూడా ఇతడు పిచ్చివాడు అనుకునేవారు ప్రహ్లాదుడిని చూసి. అందుగురించి హిరణ్యకశిపుడు ఏం చేశాడంటే ఆ కుమారుణ్ణి బాగా చదివించితే కాస్త జ్ఞానం కలుగుతుంది, లోకజ్ఞానం కలిగి మళ్ళీ మనుషుల్లో పడతాడు అనే ఉద్దేశంతో చండామార్కులు అనేటటువంటి గురువుల్ని పిలిపించి ఆ వాళ్ళకి అప్పచెప్పాడు. అయితే వాళ్ళు చదువు చెప్తున్నప్పుడు కొన్ని నియమాల్ని పాటిస్తూ చదువు చెప్తారు కదా, ఆ రకంగా ఆ ప్రహ్లాదుడికి చదువు చెప్పినప్పుడు ప్రహ్లాదుడైతే చదువు బాగా నేర్చుకున్నాడు, చెప్పిన శాస్త్రాలన్నీ నేర్చుకున్నాడు. కానీ హరిభక్తిని మాత్రం మానలేదు. నీ తండ్రే దేవుడు, లోకాలన్నింటికీ కూడా విష్ణు అనేవాడు లేడు అని గురువులు చెప్పినా కూడా వినలేదు. నా తండ్రి మామూలుగా పుట్టాడు కానీ అతడు దేవుడు ఎలా అవుతాడు? అధికారం అంటే ఉండవచ్చు కాక, కానీ దేవుడైతే కాడు, విష్ణుమూర్తే దేవుడు, భగవంతుడు అంటూ చెప్పేవాడు. ఆ రకంగా ఉండేటటువంటి ఆ ప్రహ్లాదుడి గురించి ఇక్కడ చెప్తున్నాడు కవి. అయ్యవారు చదివించినట్లుగా చదువక, అంటే ఆ గురువులు తీసుకెళ్ళారు కదా చదివించడానికి, తీసుకెళ్ళి వాడు చెప్పినట్లుగా విద్యనైతే నేర్చుకున్నాడు కానీ హరిభక్తి మానమని చెప్తే అది వినలేదు కదా. అందుకని ఆ మానకుండా ఉంటూ మరి కొట్టి తిట్టగా వెరపు గొనక, ఆఖరికి కొట్టి తిట్టి ఎన్నో రకాలైన హింసలు హింసల పాలయ్యేటట్లుగా చేశాడు హిరణ్యకశిపుడు. అలాగే హిరణ్యకశిపుడు అన్ని రకాల బాధలు పెట్టినా కూడా ఏమాత్రం భయపడలేదు ప్రహ్లాదుడు. రక్షించేవాడు ఆ పరమేశ్వరుడే, ఆ విష్ణుమూర్తే అనుకుంటూ ఆ బాధలన్నింటినీ సహించి నిలబడ్డాడు. అందుగురించి ఇక్కడ తనయుడెంతో పరధ్యానంబుగానున్న తండ్రి వల్లని చెప్పదగడే ధాత్రి. తండ్రి కదా హిరణ్యకశిపుడు, కుమారుడు అలా పరధ్యానంగా ఉండిపోతూ వెర్రివాడిలాగా ఉంటుంటే వద్దు నాయనా అలా ఉండొద్దు అంటూ చెప్పడానికి తగడా తండ్రి? అతను అంతే కదా చేశాడు. ఏమన్నాడు? నువ్వు బాగా చదువుకోనైనా రాజ్యం పరిపాలించు, ఆ తర్వాత తోటి బాలకులతో శుభ్రంగా ఆడుకో, హరినామాన్ని మాత్రం జపించవద్దు అని మాత్రం చెప్పాడు. చెప్పి అతను తన కుమారుడు తన మాట వినకపోతే కొన్ని శిక్షలు విధించాడు. తండ్రికి ఆ మాత్రం హక్కు ఉండదా? అధికారం ఉండదా? ఉంటుంది. ఆ మాత్రం దానికి నీకు కోపం బేమి, నీకెందుకయ్యా కోపం? వచ్చి నృహరి రూపంబున స్తంభంబులో పుట్టి, ఆ హిరణ్యకశిపుడి మీద కోపంతో స్తంభంలో నుండి పుట్టావు. అది కూడా ఏ విధంగా? నృహరి అంటే నరసింహ రూపంలో.
జంతువు మృగం, మనిషి కానటువంటి రూపం అది. సగం మనిషి సగం జంతువు. అటువంటి రూపంలో పుట్టి చటుల నేత్ర దంష్ట్రా నఖ ప్రభ దహన కీలల బోలి భగ్గురనంగా, నీ తాలూకు ఆ రూపంలో ఎలా ఉన్నాయి ఆ కళ్ళు కానీ దంష్ట్రలు కానీ గోళ్ళు కానీ ఇవన్నీ కూడా ఉజ్వలంగా మెరిసిపోతున్నాయి. దహనకీలలాగా అంటే మంటలు మండుతూ ఉంటే ఏ విధంగా ఉంటుందో అలా ఉన్నాయి నీ కళ్ళు, ఆ గోళ్ళు, కోరలు. అలా ఉన్నటువంటి రూపంతో వచ్చి ఆ హిరణ్యకశిపు మీద పడ్డావు. పడి అతన్ని తునుమాడావు, అంటే సంహరించావు. సంహరించి ప్రహ్లాదుడిని కరుణతో ఏలావు. అది మాత్రం చేసావు. కానీ అందరికీ అసహ్యమయ్య నిన్నప్పుడే గనగా, చూసేవాళ్ళందరికీ కూడా నిన్ను చూస్తూ ఉంటే అసహ్యం వేసిందయ్యా అన్న అర్థం వస్తుంది ఇక్కడ. కానీ అది కాదు అర్థం. సహ్యము అంటే సహింపగలిగినది అని అర్థం. అసహ్యము అంటే సహింపలేనటువంటిది, అంటే దుర్నిరీక్షమైనటువంటి రూపం అది. ఎవ్వరూ కూడా కంటితో చూచి ఓర్వలేనంతటి ప్రకాశవంతంతో వెలిగిపోతున్నటువంటి మూర్తి. అది సహ్యం కాలేదు ఎవరికి చూడ్డానికి. చూసిన వాళ్ళందరూ కూడా దిగ్భ్రాంతి చెందిపోయారు. అలాంటి రూపంతో వచ్చాడు నృసింహస్వామి. అందుగురించి ఇక్కడ ఏమన్నాడంటే, ఆ రూపం నిన్ను నీది చూస్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సహించలేకపోయారు, అంటే చూడలేకపోయారు కంటితో. అంత వెలుగుతో వెలిగిపోతున్నటువంటి రూపం అది. ఆ అర్థం అంతరార్థం అనమాట. ఆ రకంగా తండ్రి ఆ మాత్రం కుమారుడికి తప్పు ఒప్పు చెప్పకూడదా, అలా చెప్పినంత మాత్రానే వచ్చి నువ్వు అతన్ని చంపుతావా అంటూ ప్రశ్నిస్తున్నాడు. కానీ ఆ హిరణ్యకశిపుడు ఎటువంటి వాడు? కుమారుణ్ణి ఎన్ని కష్టాలకు గురి చేశాడు, సంహరించిద్దామనే చూశాడు. అసలు పాములతో కరిపించాడు, ఏనుగులతో తొక్కించాడు, పర్వతం మించి త్రోయించాడు, సముద్రంలో ముంచేశాడు, విషాన్ని కూడా ఇచ్చాడు, కాలకూట విషాన్ని త్రాగించాడు. ఇన్ని బాధలు కుమారుణ్ణి ఎందుకు పెట్టాడు? తన మాట వినలేదని కాదు, ఆ హరిభక్తి మానలేదని. ఆ హరిభక్తి మానలేదన్న కోపంతో ఇవన్నీ చేశాడు. చేసినప్పుడు ఆ హరి ఎక్కడున్నాడు చూపించమని చివరికి అడిగినప్పుడు ఆ స్తంభంలో నుండి నృసింహ రూపంతో ఆవిర్భవించి తన తేజస్సుతో లోకమంతా నిండిపోయి కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి అందరికీ. అలాంటి రూపంతో ఆవిర్భవించి ఆ హిరణ్యకశిపుడిని సంహరించాడు. ఆ కథని ఇక్కడ ఈ రకంగా చెప్పాడు అనమాట కవి. తర్వాత పద్యం.
కశ్యపుడదితి నిన్గన్నవారలు కారే పెంచరే మరుగుజ్జు బిడ్డవనుచు కుండిక దండంబు గోచితో వచ్చిన కపటవటుండు నిక్కముగా భూమిసురుడు గాడని ఆత్మగురుడీయ వలదన కరుణించి బలిదాత కామితార్థమొసగంగ అభివృద్ధి నొంది మేలోర్వక ధర్మంబు నాలుగు పాదముల జరుపు నట్టి దాతను దిగద్రొక్కి అతని సిరులు తెచ్చి కులగోత్ర భేదికి నిచ్చకంబో. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో వామనావతారం గురించి చెప్తున్నాడు. కశ్యపుడు అదితి నిన్ను కన్నవారలు కారే పెంచరే మరుగుజ్జు బిడ్డవనుచు, నిన్ను కన్నారు కదా కశ్యపుడు అదితి, వాళ్ళిద్దరికీ కూడా ముద్దుల కుమారుడుగా నువ్వు జన్మించావు. జన్మించడమే వామనుడిగా జన్మించావు. అటువంటప్పుడు నిన్ను ఎందుకు పెంచుకోరు? వాళ్ళు ముద్దుగా పెంచుకుంటారు కదా వాళ్ళకి బిడ్డగా నువ్వు జన్మించినప్పుడు. కానీ నువ్వేం చేసావు? కుండిక దండంబు గోచితో, అంటే ఆ బ్రహ్మచారి వటు రూపం అనమాట. అంటే వెంటనే ఉపనయనం చేశారు వామనుడికి. చేయగానే ఆ చేతిలో కమండలువు అలాగే దండము ఒక గోచి కట్టుకుని ఆ వామన రూపంతో కపటవటుండు. కపటవటుండు అంటే మాయావటు, అంటే నిజంగా మహావిష్ణువుకి అవన్నీ అవసరం లేదు. ఆయన తను ఒక పని చేయడం కోసమని వామనుడిగా అవతరించాడు. అందుగురించి తను నిజంగా వటుడు కాదు, కపటవటుడు. ఒక పని పూర్తి చేయడానికి వచ్చాడు. ఏమిటా పని అంటే, అప్పట్లో ఈ బలిచక్రవర్తి చాలా గొప్ప యాగాన్ని చేశాడు. విశ్వజిత్ యాగం అనేది యాగం. ఆ యాగాన్ని చేసినప్పుడు అతనికి చాలా బలం సమకూరింది. ఆ బలంతో అతను స్వర్గానికి దండెత్తి వెళ్ళి, అంటే అప్పటికే క్షీరసాగర మథనం జరిగింది. క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఏం జరిగింది? రాక్షసులకి అమృతం లేకుండా దేవతలకే ఇచ్చేశాడు కదా విష్ణుమూర్తి. ఆ కోపం మనసులో ఉంది. అందువల్ల ఏం చేశాడంటే బలిచక్రవర్తి ఆ యాగం చేసిన తర్వాత వచ్చిన బలంతో స్వర్గానికి వెళ్ళి దండెత్తి అది యుద్ధంలో దేవేంద్రుని ఓడించేశాడు. ఓడించి స్వర్గాన్ని తను కైవసం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఈ ఇంద్రుడు మొదలైన దేవతలందరూ కూడా అరణ్యాలు పట్టి పోయారు, స్వర్గంలో ఉండడానికి వీలు కుదరక. అప్పుడు అదితి చాలా బాధపడింది. తన కుమారులైనటువంటి దేవతలందరూ ఇలా చెట్టుకొకరు పుట్టుకొకరు అయిపోయారని దుఃఖించి మహావిష్ణువుని శరణు వేడింది. అప్పుడు మహావిష్ణువు అభయం ఇచ్చాడు అదితికి. అభయం ఇచ్చి, నీకు నేను కుమారుడిగా జన్మిస్తాను, అప్పుడు మళ్ళీ దేవేంద్రుడికి స్వర్గం లభించేటట్టు చేస్తానని మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారమే ఇక్కడ వామనుడిగా అదితికి కుమారుడిగా జన్మించాడు అనమాట. ఆ రకంగా జన్మించి ఏం చేశాడు? కపటవటుడుగా ఉంటూ బలిచక్రవర్తి దగ్గరికే వెళ్ళాడు దానం పుచ్చుకోవడానికి. అంటే మామూలుగా బ్రాహ్మణులు ఉపనయనం చేసిన తర్వాత భిక్షకి వెళ్తారు, భిక్ష స్వీకరిస్తారు అందరి దగ్గర. అలా భిక్ష స్వీకరించడానికి ఈ లోకంలో ఎవరు గొప్ప దాత ఉన్నాడు అని చుట్టుప్రక్కల వాళ్ళని అడిగినప్పుడు అందరూ కూడా బలిచక్రవర్తి చాలా గొప్ప దాత, 100 అశ్వమేధయాగాలు చేశాడు, అడిగిన వారికి లేదనకుండా దానం ఇస్తాడన్న సంగతి చెప్పారు. అయితే అతని దగ్గరికే వెళ్ళి నేను దానం అడుగుతానని ఈ రూపంతో, అంటే వామన రూపంతో అక్కడికి వెళ్ళాడు. వెళ్ళేసరికి యజ్ఞశాలకు వెళ్ళి అందరూ చూస్తూ ఉండగా బలిచక్రవర్తి కూడా చూశాడు, ఎంతో ముచ్చటపడ్డాడు. చిన్న బాలుడు ఎంతో తేజస్సుతో వెలిగిపోతున్నాడు, ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతున్నాడు అని ఆప్యాయంగా దగ్గరికి తీసి ఏం కావాలి నాయనా నీకు అని అడిగాడు. అడిగితే నాకు 3 అడుగులు నేల ఇవ్వండి, అంతకంటే ఇంకేం అవసరం లేదు నాకు అన్నాడు. అంటే అప్పుడు బలిచక్రవర్తి ఎంతో చెప్పాడు, నీకు గుర్రాలు కావాలా, ఏనుగులు కావాలా, భూభాగం కావాలా, రాజ్యం కావాలా, ఏది కావాలంటే అది ఇస్తాను, 3 అడుగులు ఎందుకయ్యా అడుగుతావు, అంత తక్కువ అడుగుతావు ఏంటని అడిగాడు. అంటే అదేం కాదు, నాకు 3 అడుగులు ఇస్తే నాకు ముల్లోకాలతో సమానం అన్నాడు వామనుడు. అయితే సరే ఇస్తానన్నాడు అని ఈ దానం చేయడానికి సిద్ధం అవుతూ ఉంటే శుక్రాచార్యుడు గురువు బలిచక్రవర్తికి అతను అడ్డు పెట్టాడు. మహారాజా, ఇతడు మాత్రం కపట వటువు, ఇతడు మహావిష్ణువే ఈ రూపంతో వచ్చాడు, నిన్ను మోసగించడానికి వచ్చాడు, ఇతనికి దానం ఇవ్వద్దు, ఇస్తే తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో మనం ఊహించలేము, అందు గురించి నువ్వు దానం ఇవ్వకని చెప్పాడు. అంటే బలిచక్రవర్తి అన్నాడు, నేను మాట ఇచ్చాను కాబట్టి ఆ మాటను మాత్రం తప్పను. ఇతడు బ్రహ్మవని, విష్ణువని, ఈశ్వరుడవని, సూర్యుడవని, ఎవ్వరవని నేను మాత్రం ఇచ్చిన మాట తప్పను, ఇచ్చేస్తానన్నాడు. అంటే అప్పుడు ఆ శుక్రాచార్యుడు ఏం చేశాడంటే దానం ఇస్తూ ఉంటే ఆ నీటికి అడ్డంగా తను అడ్డపడ్డాడు సూక్ష్మ రూపంతో. అప్పుడు వామనుడు ఏం చేశాడంటే అక్కడ గరికపోచ ఉంటే తీసి ఆ కమండలం కన్నం ఉంటుంది కదా, రంధ్రం, దాంట్లో పొడిచాడు. వెంటనే శుక్రాచార్యుడి కంటికి గుచ్చుకుని అతను వెంటనే బయటికి వచ్చాడు. అతనికి కన్ను పోయింది, ఏకాక్ష అయిపోయాడు శుక్రాచార్యుడు అప్పటి నుండి. ఆ రకంగా ఏంటంటే బలిచక్రవర్తి పాపం అంత గొప్ప దాత, మాట తప్పని వాడు. అందుగురించి ఏం చేశాడు, ఆత్మగురుడు అంటే అతని తాలూకు గురువు ఈ కపటవటుడు భూమిసురుడు కాడు, బ్రాహ్మణుడు కాడు సుమా, వీడెవడో మాయావేషంతో వచ్చిన విష్ణుమూర్తి అయి ఉంటాడని ఎంతో చెప్తున్నాడు. అయినా కూడా ఇయ్యవలదన్నా కూడా కరుణించి బలిదాత కామితార్థ మొసగంగా, అయినా సరే నేను ఇస్తానన్నాడు కదా అని ఆ కామితార్థం ఏమిటి, 3 అడుగుల నేల, ఆ 3 అడుగులు ఇచ్చాడు. ఇవ్వగానే ఏం చేశావు నువ్వు, అభివృద్ధి నొంది వెంటనే ఆ వామన రూపాన్ని వదిలిపెట్టాడు. వదిలిపెట్టి అలా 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 పెరిగిపోయాడు. ఇంతింతై వటుడింతయై మరియు తానంతై నభో వీధిపైనంతై మహర్వాటిపైనంతై ధ్రువుని కల్లంతై అంటూ అలా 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 పెరిగిపోయి ఒక పాదంతో భూమి అంతటినీ కప్పేశాడు. ఇంకొక పాదంతో బ్రహ్మలోకం దాకా వెళ్ళి అక్కడ దాకా ఆక్రమించాడు.
త్రివిక్రమ రూపం, వామనుడు త్రివిక్రమ రూపాన్ని ధరించాడు. ఇంకా రెండో అడుగు అయిపోయింది, మూడో అడుగు పెట్టాలంటే ఎక్కడా స్థలం లేదు. భూమి అయిపోయింది, అంటే అధోలోకాలు ఊర్ధ్వలోకాలు అన్నీ ఆక్రమించేశాడు. ఇంకెక్కడ పెట్టాలి మూడో అడుగు అని అడిగాడు బలిచక్రవర్తిని. అప్పుడు ఏం చేసావు నువ్వు? అతను చేసిన మేలు మర్చిపోయి ధర్మంబు నాలుగు పాదముల జరుపునట్టి దాతను, అంటే బలిచక్రవర్తి చాలా ధర్మాత్ముడు, రాక్షస కులంలో పుట్టినా కూడా ఎవరిని హింసించడం కానీ వేరే విధమైన అధర్మ ప్రవర్తన కలిగి ఉండడం కానీ చేయలేదు. అతను మహాదాతగా పేరుగాంచాడు, రాజ్యాన్ని చక్కగా పరిపాలించాడు. అయినా సరే అతను చేసిన మేలు నీకు 3 అడుగులు నేల ఇచ్చాడన్న సంగతి కూడా నువ్వు మర్చిపోయి వదిలిపెట్టి ఆ ధర్మం నాలుగు పాదాల నడుపుతూ రాజ్యాన్ని పాలిస్తున్నటువంటి ఆ దాతని దిగద్రొక్కి పాతాళానికి త్రొక్కేశావు. ఎందుకంటే మూడో అడుగు నా తల మీద పెట్టన్నాడు బలిచక్రవర్తి. అనగానే తల మీద పాదం పెట్టి ఆ పాతాళానికి నొక్కేశాడు. నొక్కేసిన తర్వాత అతని సిరులు తెచ్చి, అంటే అతని సిరులు ఏమిటి? స్వర్గలోకం. ఆ స్వర్గలోకం లాక్కున్నాడు కదా ఇంద్రుడి దగ్గర నుండి. ఆ స్వర్గలోకాన్ని తెచ్చి కులగోత్ర భేదికి ఇచ్చావు. అది ఇచ్చకం కదా, అంటే పక్షపాతమే కదా, అతని మీద నీకు ఎక్కువ అభిమానం ఉంది, అందు గురించి ఆ ఇంద్రుడికి ఆ స్వర్గలోకాన్ని మళ్ళీ కట్టబెట్టావు. బలినేమో పాతాళానికి తొక్కేశావు. ఏం చేసావు? ఈ పని ఇలాగా చేస్తారు, నీకు కరుణించి దానం ఇచ్చినటువంటి వాడిని పాతాళానికి తొక్కేస్తావా స్వామి అంటూ ఈ పద్యంలో ప్రశ్నిస్తున్నాడు. కానీ అసలు జరగవలసింది అదే కదా. ఇప్పుడు న్యాయం ధర్మం ఆలోచించాలి. ఇప్పుడు స్వర్గలోకాధిపత్యాన్ని ఇంద్రుడిని తీసేసుకుని ఇంద్రుడి నుంచి అతన్ని అరణ్యాలు సాగనంపడం కూడా తప్పే కదా. ఆ తప్పు సరిదిద్దడానికి ఆ బలిచక్రవర్తి దగ్గర నుండి ఈ రకంగా తీసేసుకున్నాడు. మళ్ళీ తీసుకుని ఇంద్రుడికి ఇచ్చేశాడు అన్నమాట. ఇది వామనావతార కథ. ఇదంతా కూడా ఈ పద్యంలో కవి చెప్పాడు. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ ఇంకా కొన్ని పద్యాలతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.